చింతలపూడి నగర పంచాయతీ శివారు గ్రామాల్లో 4 ఏళ్లుగా కొనసాగుతున్న డ్రైనేజీ సమస్యలతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. మురుగునీరు రోడ్లపైకి వచ్చి దోమలు పెరగడంతో ప్రజలు సీజనల్ వ్యాధులతో బాధపడుతున్నారని సిపిఐ మండల కార్యదర్శి తొర్లపాటి బాబు తెలిపారు. పేదలు, బహుజనులు నిర్లక్ష్యం చేయడాన్ని ఖండించారు. వెంటనే సమస్యకు పరిష్కారం చూపకపోతే ప్రజలతో కలిసి ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
తొర్లపాటి బాబు, సిపిఐ చింతలపూడి మండల కార్యదర్శి. చింతలపూడి నగర పంచాయతీ అయ్యి 4 సంవత్సరాలు కావస్తుంది. కానీ చింతలపూడి పట్టణంలో మెయిన్ రోడ్లు గత 6-7 మాసాల నుంచి మెయిన్ రోడ్లకు సంబంధించి, మెయిన్ డ్రైనేజీలకు సంబంధించి క్లీన్ చేసే పని మున్సిపల్ అధికారులు చేపట్టారు. కానీ మారుమూల గ్రామాలైనటువంటి చింతలపూడి నగర పంచాయతీకి చుట్టుపక్కల ఉన్నటువంటి శివారు గ్రామాలు పాత చింతలపూడి, బోయిగూడు, ఎన్విఎన్ కాలనీ, సిప్రంపేట ఈ యొక్క గ్రామాలకు సంబంధించి గ్రామాల్లో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ మీద పంచాయతీ అధికారులు ఎటువంటి శ్రద్ధ తీసుకోవట్లేదు. ఉన్నటువంటి పారిశుద్ధ్య సిబ్బందిని సచివాలయాలకు ఎంతమంది కేటాయించి ఆ యొక్క పారిశుద్ధ్యం సంబంధించి ఓన్లీ చెత్త తీసుకెళ్ళటం, చెత్త తీసుకురావటం వరకే పరిమితం చేశారు తప్ప శివారు గ్రామాల్లో కనీసం డ్రైనేజీ సమస్యని మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు. ఈ యొక్క గతంలో కానీ ఇప్పుడు కానీ ఈ యొక్క మారుమూల గ్రామాల్లో సిమెంట్ రోడ్లు పోసారు, కానీ వాటికి ఎటువంటి డ్రైనేజీలు లేవు. ఉన్నటువంటి కచ్చా డ్రైనేజీ నిర్మించడంలో గత 10 సంవత్సరాల నుంచి కూడా నిర్లక్ష్యం జరుగుతుంది. కచ్చా డ్రైనేజ్ ఒక్కటి కూడా ఇప్పుడు వరకు ఎక్కడ కచ్చా డ్రైనేజ్ నిర్మించినటువంటి దాఖలాలు లేవు.